పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి శ్రీమతి ఆదిలక్ష్మి ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తున్నారు.
పింఛను వస్తుందండి మీకు? ఎవరికి వేస్తారు ఓటు? ఎవరికి వేస్తారు? వేయండి. జగన్ గారిని, డాక్టర్ గారిని గెలిపించండి అమ్మ, మర్చిపోకండి. మా పెన్షన్ వస్తుందా మీకు? ఎవరికి వేస్తారు ఓటు? రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి అమ్మ. డాక్టర్ గారిని జగన్ గారిని గెలిపించండి అమ్మ. మీకు పథకాలు వస్తున్నాయా? రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి అమ్మ. డాక్టర్ గారిని జగన్ గారిని గెలిపించండి.
దీనికి మొన్న పొజిషన్ ఎక్కించావా?
ఎవరికి వేస్తారు ఓటు? ఎవరికి వేస్తారు? మీ డబ్బులు ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఎవరు ఇస్తున్నారు మీ డబ్బులు? ఎవరికి ఎవరు ఇస్తున్నారు మీ డబ్బులు చెప్పండి. Very good. ఆయనకి ఆయనకి వేయండి ఓటు. మర్చిపోకండి అమ్మ, రెండు ఓట్లు ఆయనకి వేసేయండి.
ఎవరికేమన్నారు?
ఫ్యాన్ ఫ్యాన్ జగన్ గారికి ఫ్యాన్ గారికి వెయ్యి, ఫ్యాన్కి వెయ్యాలి. మరి మీరు ఎవరికి వేస్తారు ఓటు? మాకు కాదు, ఎవరు
ఫ్యాన్ మన గుర్తు ఫ్యాన్ అమ్మా.
మీకు అందరికీ జగన్ అన్న రావాలి, డాక్టర్ గారు రావాలి, ఈ ఇద్దరు రావాలంటే మీ అందరూ కలిసి ఫ్యాన్ గుర్తు రెండు ఓట్లు ఫ్యాన్కి వెయ్యాలి. మర్చిపోకండి అమ్మ అందరికి కూడా. మీ రసాలు చూసాను, చాలా బాగున్నాయి, దాదాపు వచ్చినాయి కదా.
ఏం చదువుతుంది అడుగు.
రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి. జగన్ గారు వస్తే మీ అందరికీ డబ్బులు వస్తాయి మళ్ళీ. పథకాలు వస్తున్నాయా? రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు వేయండి, డాక్టర్ గారిని జగన్ గారిని గెలిపించండి. రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి, డాక్టర్ గారిని జగన్ గారిని గెలిపించండి అమ్మ, మర్చిపోతాం. రెండు ఓట్లు ఫ్యాన్.
దీనికి కూడా చెప్తాను.
అమ్మ మీకు పథకాలు వస్తున్నాయమ్మా?
సచివాలయం కన్వీనర్ అండి.
కన్వీనరా? ఇంకేమొస్తున్నాయి? డ్వాక్రా వచ్చిందా? మరి మీ ఇంట్లో పెన్షన్ ఎవరు వస్తుందా? మీ అత్తయ్య గారు మామయ్య గారు
ఏం చదువుతున్నా? Seventh. Next year tab.
Next year tab వచ్చేది నీకు. జగన్ మామయ్య వస్తాయని. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు చేయండి.